తాండూరు పట్టణంలోని భద్రేశ్వర దేవాలయంలో బుధవారం బతుకమ్మ పండగ సంబరాలు నిర్వహించారు. దేవాలయం renovation committee chairman Patel Kiran Kumar, committee సభ్యుల ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను నిర్వహించారు.
పండుగలో పాల్గొని విజయవంతపరిచినందుకు అందరికీ పేరు పేరున మా కృతజ్ఞతలు. ఇలాగే ముందు ముందు మన కార్యక్రమాలు, బతుకమ్మ పండుగ కానీ, అక్కన బళగ అక్కమహాదేవి కాండ, శ్రావణమాసం నెల రోజులు భజన కార్యక్రమము, మొన్న గుడ్డాపూర్ దానమ్మ యాత్ర పోయినాము, ఇలాంటివన్నీ దిగ్విజయం చేసుకుంటూ వచ్చినాం. ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు అందరి ప్రోత్సాహంతో ఇంకా ఘన విజయం సాధించాలని ఆశిస్తూ సెలవు.
మహాదేవి మహిళా మండలి అందరికీ శరణు శరణార్థి. నిన్న జరిగిన బతుకమ్మ సంబరాలు, ఈ రోజు జరిగిన బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటినాయి. ఇలాగే మాకు సహాయ సహకారాలు చేయాలని మా మహిళా వీరశైవ మహిళలందరికీ హృదయపూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాగే ప్రతి దానికి రావాలని అందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. ఇప్పుడు మొన్న కూడా మాకు అందరూ చాలా సహకారం చేశారు. మేము అందరం కలిసి గుడ్డప్పుడు వెళ్ళినాము. నెల రోజులు మాకు ప్రవచనం జరిగింది. అన్నిటికీ ఇట్లా అందరు వచ్చిండ్రు. అట్లా బతుకమ్మ సంబరాలకు కూడా అందరూ వచ్చి మాకు సహాయ సహకారాలు చేసినందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తాండూరు వీరశైవ మహిళలందరికీ శరణు శరణార్థులు.
అన్నపూర్ణాదేవి దగ్గర లలితా సహస్రం చదువుదాం.
వీరశైవ మహిళలందరికీ శరణు శరణార్థులు. నిన్న ఈరోజు జరిగిన బతుకమ్మ సంబరాలని అంబరాలు అంటాయి. వీరశైవ మహిళలు ఉత్సాహంగా పాల్గొని దిగ్విజయవంతం చేసినందుకు వీరశైవ అక్క మహాదేవి కమిటీ సభ్యుల మేరకు అందరికీ శరణు శరణార్థులు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే రాబోయే కార్తీక మాసంలో జరగబోయే కార్యక్రమాలు మీకు అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాము. ఇంతకంటే ఎక్కువ సంఖ్యలో మాకు సహాయ సహకారాలు అందించాలంటని వీరశైవ మహిళలకు మరియు వీరశైవ సమాజం రినివేషన్ కమిటీ యువదలకి అందరికీ కోరుతున్నాను. పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.